S C D computers వారు నూతనంగా Scd ఫాస్ట్ సర్వీస్ ని ప్రారంభించినాము అని తెలుపుచున్నాము. మా వద్ద అన్ని శుభకార్యములకు వినాయక చవితి పండుగ సందర్భంగా మీరు చేసుకునే సంబరాలలో సరికొత్తగా చేసుకునే విధంగా డిజైన్ చేసి టీ షర్ట్స్ పై మీకు నచ్చిన ఫోటో గాని పేరు గాని ప్రింట్ చేసి ఇవ్వబడును. మా address S C D computers, Podili road, Darsi. Cell number nine eight four eight six seven one two five one.
Black మార్కెట్కు తరలిస్తున్న చౌక బియ్యం కురిచేడు పోలీసులకు పట్టుబడ్డాయి. మండలంలోని దేకనకొండ గ్రామం నుండి మినీ ట్రక్కులో డెబ్బై బస్తాల రేషన్ బియ్యం తరలిపోతుండగా పోలీసులు పట్టుకుని కురిచేడు పోలీస్ స్టేషన్కు తరలించారు.
Like, share, subscribe, and get notification.